ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ అంక శైలశ్రీ. gajwel ప్రభుత్వ ఆసుపత్రిలో రక్తదాన శిబిరం. సిద్దిపేట జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు gajwel ప్రభుత్వ ఆసుపత్రిలో రక్తదాన శిబిరం నిర్వహించారు. సుమారు ముప్పై మంది రక్తదానం చేసినట్లు ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ అన్నపూర్ణ తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా వైద్యాధికారి డాక్టర్ ధనరాజ్ మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాలు, కాన్పుల సమయంలో సీజనల్ వ్యాధుల బాధితులకు రక్తం ఎంతో అవసరమవుతుందని, ప్రతి ఒక్కరూ బాధ్యతగా రక్తం దానం చేస్తే అనేక ప్రాణాలు కాపాడవచ్చని చెప్పారు. అలాగే ప్రజలు వ్యక్తిగత పరిశుభ్రత, గ్రామ పరిశుభ్రత పాటించాలని, ఇంట్లో నీరు నిల్వ లేకుండా చూసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి ఆర్ఎంఓ రాము, సిబ్బంది పాల్గొన్నారు.
కలెక్టర్ గారి ఆదేశాల మేరకి మనము జిల్లాలో రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేస్తున్నాము. మనకి ఇందులో ముఖ్యంగా యువత పార్టిసిపేట్ అయ్యి, ముఖ్యంగా degree P P G college students ఇందులో యాక్టివ్గా పార్టిసిపేట్ అయ్యి రక్తదానం చేయటం వల్ల మనకి ఈ సీజన్లో ముఖ్యంగా డెంగ్యూ వ్యాధి రావడానికి చాలా అవకాశం ఉంది. డెంగ్యూ వ్యాధి వచ్చిన పేషెంట్స్కి మనము ప్లేట్లెట్స్ అందించాల్సి ఉంటుంది. కాబట్టి టైం మీద ఆ పేషెంట్స్ కి వాళ్ళకు సంబంధించిన డోనర్స్ లభ్యమవుతారు కారు. అట్లాంటి పరిస్థితిలో ఈ మనము ఈ బ్లడ్ ని మనము వినియోగించుకోవచ్చు. అదేవిధంగా ఆ పేషెంట్ తాలూకా వ్యక్తులు కనుక ఉంటే వాళ్ళకు మరింత బెనిఫిట్ అవుతుంది. ఎందుకంటే ఆ సింగిల్ డోనర్ ప్లేట్లెట్స్ వాళ్ళకు అప్పటికప్పుడు తీసి వారికి ఎక్కించడం వల్ల చాలా ఉపయోగకరంగా ఉంటది. కాబట్టి మనకి ఎవరికైనా కూడా బ్లడ్ బ్యాంక్ లో అందరికీ అందుబాటులో ఉండడానికి మనము రెగ్యులర్ గా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తాం. మనకు రెగ్యులర్ డోనర్స్ ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ఈ యొక్క క్యాంపు నిర్వహించడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ సీజన్ లో మనకి రక్తం యొక్క అవసరం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మేము ఈ యొక్క బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ నిర్వహిస్తున్నాం. నిన్నటి రోజు సిద్దిపేట జిల్లాలో కలెక్టర్ గారు వచ్చారు. ఆ అక్కడ నిర్వహించ డిగ్రీ కాలేజీలో నిర్వహించడం జరిగింది. ఈ రోజు ఇక్కడ మన డి డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి, డిసిహెచ్ఎస్ గారికి, అదే విధంగా మా డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ గారికి, ప్యాథాలజిస్ట్ గారికి, మరి ప్రతి ఒక్క డాక్టరు, మరి ఒక ముఖ్యంగా బ్లడ్ బ్యాంక్ టీమ్ టెక్నీషియన్స్ అయితే ఏంటి, మెడికల్ ఆఫీసర్ అయితే ఏంటి, వీళ్ళందరూ కూడా ఆ, చాలా ఎంతో యాక్టివ్ గా పార్టిసిపేట్ అయ్యి దీని ఒక పండుగ వాతావరణం లాగా మంచిగా బెలూన్స్ కట్టి అందరినీ మోటివేట్ చేసి ఆ, ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించారు. అందరికీ మరియు ముఖ్యంగా డోనార్ ఆ, ఎవరైతే ఉన్నారో డోనార్స్ అందరికీ కూడా మేము అభినందనలు తెలియజేస్తున్నాం. వారందరికీ సర్టిఫికెట్స్ అందించడము, అదేవిధంగా రిఫ్రెష్మెంట్ అందించడము జరుగుతుంది. ఉమ్, కాబట్టి ఇలా రెగ్యులర్ ఫ్రీక్వెంట్ ఇంటర్వెల్స్ లో ఇవ్వటం వల్ల మనకి కొత్త రక్తం తయారవుతుంది. ముఖ్యంగా యువత ఆ, రక్తాన్ని దానం చేయటం వల్ల మనకి ఎంతో ఉపయోగ సమాజానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి అందరూ ముందు ముందు ఈ ఈ కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలని కోరుకుంటూ ముగిస్తాను.
ఈ రోజు మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్ గజ్వేల్లో రక్తదాన శిబిరం జరుగు ఆ, నిర్ణయించ నిర్వర్తించబడుతుంది. సో దీనికి మూలంగా మనకు అందరూ ఆల్మోస్ట్ కాలేజీ అమ్మాయి, కాలేజీ పిల్లలు కానీ, డిగ్రీ కాలేజ్ పిల్లలు, మళ్ళా సెల్ఫ్ డోనార్స్ కానీ ముందుకు వచ్చి ఆల్మోస్ట్ మాకు ఒక ఫిఫ్టీ మెంబర్స్ దాకా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. So actually we need only thirty bags. ఈ ప్రోగ్రామ్ అంతా కల కలెక్టర్ గారు ఆ- ఆదేశం మేరంగా మేము జ- జరుపుతున్నాము. Blood donation camps due to this dengue season వల్ల ఈ ప్లేట్లెట్లు అవి ఇవి ఇబ్బంది అవ్వడం వల్ల, దీని వల్ల మనం కలెక్ట్ చేసుకొని స్క్రీన్ చేసి అవసరం ఉన్న వాళ్ళకు ఇచ్చేయొచ్చు అనే ఉద్దేశంతో మేడం గారు ఆదేశించారు. So we are conducting for that purpose. ఏదైతే రక్తదానం ఉన్నదో, రక్తదానం అనేది చాలా గొప్ప దానము. దీనివల్ల మనము ఎదుటి మనిషి ప్రాణాలు కాపాడే ఇది ఉంటది. ఈ ఈ రోజు ఎంతమంది అయితే రక్తదానాలు చేశారో వాళ్ళందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you very much. ఎలా కండక్ట్ చేయాలి? నేను donation camps I don't think so నేను ఎప్పుడు కండక్ట్ చేయలేదు. నేను ఆర్డర్స్ ఇచ్చాను తప్ప ప్రీవియస్ డిస్ట్రిక్ట్స్ లలో పర్సనల్ గా దగ్గరుండి సార్ ఆన ఏ విధంగా చెప్పారో అన్ని దగ్గరుండి ఈ బెలూన్స్ కట్టడాలు ఇవన్నీ సార్ ఆదేశం విధంగా మంచిగా ప్ర- నిర్వర్తించండి. పళ్ళు ఇవన్నీ డొనేట్ చేయడం. దీనికి మాకు ఏదైతే లయన్స్ క్లబ్ ఉందో వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేశారు. వాళ్ళు మా డోనార్ పేషెంట్లకు ఫ్రూట్స్ కూడా ఇచ్చారు. Thank you very much.